ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ముందున్నటువంటి పెద్దలు పేరు బండే గౌడ్ సార్, మంచి Harmonist, కర్నూలు ప్రాంతంలో ఎన్నో నాటకాలు ఆడించినటువంటి కళాకారుడు.
బండి.
వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మీరు ఇప్పుడు ఇంతవరకు అంటే గత వీడియోల్లో కొన్ని కళాభిషేకాల్లో స్త్రీ పాత్రధారులైనటువంటి అనసూయమ్మ గారికి, అట్లనే సరస్వతమ్మ గారికి కూడా మీరు సంగీత సహకారం అందించినారు.
అవును సార్.
మరి మీ అనుభవాల గురించి మా ప్రేక్షకులు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. మీ తల్లిదండ్రుల పేర్లు, మీ ఊరు వివరాలు తెలియజేయండి.
పెద్ద ఓతురు, ఆలూరు మండలము, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా.
పెద్ద హోతూరు. ఆహా ఆహా
మా యప్ప మా అప్ప పేరు అంపయ్య, అమ్మ పేరు బండమ్మ,
బండెమ్మ. ఆహా. మీ పేరు?
బండే గౌడ్.
బండే గౌడ్ గారు. Okay okay. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం.
గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమగా.
ఓకే సార్, చాలా సంతోషం.
సార్.
మరి మొట్టమొదట మనకు అన్ని విద్యల గురించి తెలియజేసేటటువంటి మహానుభావులు గురువులే.
అవును సార్.
వారి శ్లోకంతో మన కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. మరి మీరు ఎట్లా ఈ కళారంగంలోకి వచ్చినారు?
మాది మూడు తరాలు సార్. మా తాత మా పెద్దనాయనతో నేర్చుకుని.
మూడు తరాలు. ఆహా. మీ తాతగారు కూడా Harmonist, మీ పెదనాన్న Harmonist, మీ తర్వాత
హార్మోనిస్టే హార్మోనిస్టే. ఎవరు లేరు సార్. మా అన్న కొడుకు వస్తుంటాడు భజనకి. మా అన్న కొడుకు
కొడుకు వాయిస్తాడు. ఆ అబ్బాయి పేరు మహేష్ గారు.
భజనకి మహేష్.
Okay okay. మీరు ఇప్పటికి ఎన్ని నాటకాలు ఆడించుంటారు?
దండిగాడు ఇచ్చింది సార్. ఒక రెండు వందలు మూడు వందలు డ్రామాలు ఆడిచ్చింటాం.
అనంతపురం సైడ్ కూడా వచ్చినారంటారు, ధర్మవరంలో.
వచ్చాను ధర్మవరం సార్. అవును సార్.
ఓకే, అక్కడ మీ శిష్యుల పేర్లు చెప్పండి, కొంతమంది పేర్లు.
రంగన్న మరి ఇంకా మర్చిపోయాను సార్. శంకరోజు ఇరవై ఏళ్ళు అటుకొచ్చి ఒక ఇద్దరు ముగ్గురు.
ఆహా. ఇప్పుడు ఎన్నేళ్ళు మీకు అనుభవం దీనిపైన? దీంట్లో
ఎనభై ఐదు సార్. ఎనభై ఐదు నుంచి నల నలభై సంవత్సరాలు.
ఎనభై ఐదు నుంచి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు నలభై సంవత్సరాలు.
అవును సార్.
Okay okay. మరి ఒక మంచి పద్యాన్ని మా ప్రేక్షకుల కోసం వాయిస్తూ పాడండి.
మామా సత్యవతి పౌత్ర దాత్తరాష్ట్రులకు పాండవులు సంధి గావించి ఈ రాజ్యలోకమేళ కాపాడని యాచించుటకై నీ యొద్దకు తమ్ముని కొడుకులు తాలిమ్మని అటుల గిట్టపడవలయని ఐదు నిమ్మని ఐదుగులకు గర్భం కూడా నీకు తోచినట్టు మనుపుమువా మామా. ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. మరి మామూలుగా కొంతమంది అనుకుంటుంటారు, నేను విన్నాను పెద్దలు, మీలాంటి పెద్దల దగ్గర నిలవ కూర్చున్నప్పుడు ఏం చేస్తూ నా రుచిగాడు పోయినాడు అని. ఇక్కడ రాగాలు పాడేటటువంటి కెపాసిటీ ఉన్నా, ఆ రాగ జ్ఞానము ఒక గురువుగా అంతా ఉన్నా కూడా పంటి బిగువు లేకపోవటం వల్ల పాడడానికి ఇబ్బంది పడుతున్నటువంటి గురువు గారికి నిజంగా కళాభివందనాలు సార్. మీ పొరపాటు ఏం కాదు అది, మరి ప్రకృతి సహజమైనటువంటి.
అలా సార్ కరెక్ట్.
మరి ఎన ఎన్ని సంవత్సరాలు సార్ మీ వయసు?
అరవై మూడు ఉంటుంది సార్.
అరవై మూడు. అరవై మూడు సంవత్సరాలు.
అవును సార్.
అరవై మూడు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి మీకు ఆ దంత పట్టుత్వము ఇవ్వలేదు దేవుడు, అందుకే మీరు పాడరు.
అవును సార్. తగ్గసరికి కట్ చేసుకునేసి రాగు
Okay sir.
Sir. మరి
చాలా సంతోషం. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాలు సత్కారాల గురించి ఏమైనా చెప్తారా సార్?
లేదు సార్, ఏం లేదు సార్,
ఎక్కడ పోటీలకు పోవడం కానీ?
లేదు సార్. ఓకే, నేర్చుకుంటా వాంచుకుంటా.
ఓకే ఓకే.
ఆయన పిలిస్తే కూడా రాకపోయా సార్. సీతారామ కళ్యాణంకి పుట్టారు రాకపోయా.
నాకు పొలం దేనికి ఉన్నది సార్,
పొలం దండిగా ఉంది.
ఊరికే మనం మీ ఎట్టవాళ్ళకి అవసరం వస్తుంటాను సార్.
వ్యవసాయం
ఓకే ఓకే.
ఆడవాళ్ళు మనిషి ఆయన, ఆడవాళ్ళుగా ఆడవాళ్ళు.
మనకి సంగీతం సంగీతం మర్చిపోకుండా అట్లే సార్ సార్ నాకేం అట్లనే సార్.
మరి కళ మన కళను బ్రతికించుకోవాలంటే ఏం చేయాలి సార్?
అవును సార్, సార్ కష్టపడాలి సార్. శిష్యులు పట్టుకొని బాగా నేర్పి మన పల్లెటూరు డ్రామాలు వృద్ధి అయితే కళ వృద్ధి అవుతుంది.
అవునవును, గురువులు చెప్పినటువంటి మాటలు వినేటటువంటి శిశువులు కూడా ఉండాలి, లేకపోతే దానికి అంత పట్టుత్వం రాదు, ఆదరించేటటువంటి ఆదరణ కూడా తగ్గిపోతుందని నా ఆలోచన.
ఉండాలి సార్,
మరి మా ప్రేక్షకుల కోసం మీ శిష్యులతో ఒక పద్యాన్ని.
పాటిస్తారు సార్.
హనిన మాటను తప్పుట హనుచి సమ్మని కదా దశరథేశుడు కాలధర్మముందే. నిత్య సంభృతవచ నియతుడౌటనే కదా. మన హరిశ్చంద్రుండు మాల కొలిచే ఆడి తప్పుట దోషమని కదా. కొంక కసిపి మేని కండలు చండిచ్చే సత్యవాక్పాలనా శక్తి కల్గుట కదా కువలయంబున బలిగోలు పోయే. అంత దూరము పోనేలా పద్మనాభ తనదు పలుకులు నిలుపంగ తలదుగాకే అఖిల సంపదలకు నబాబి అడవులందు తగని ఇడుములు కొడుతూ మా ధర్మరాజు. ఆ ఆ ఆ ఆ ఆ
పత్తికొండ మాది. నా పేరు ఆంజనేయ. నేను భజన కళాకారుని. ఇదేం పెద్దగా లేదు. ఈ భజన పాటలు అయితే బాగా పాడతాను నేను. ఇంకా పాడాలి సార్ భజన పాటలు. ఇది పది.
పెద్దవి బాలే పాట డబ్బులు.
ప్రాయము వచ్చినాక గృహ భారము మోపున దాల్చి తండ్రితో హాయిగా కూర్చుండుటకు అనువైన విరామమెవాడు చేకురం జేయును. వాడే పుత్రుడని చెప్పగజల్లును వ్యర్థకమును స్వీయ తనుర్భవ ప్రకటి చేత చపర్యలు గాంచునాతడే.
నా పేరు మునుస్వామి, చిన్నపెండకల గ్రామం. ఇది మా శ్రీరాములు మామ పిల్లంపించింటే వస్తే దర్పము గలాడనైతు నే తలపలే పూర్వమైత్రిని తలపకపోవలేదు. మానధనుడు నగుట అయ్యా, మానధనుడు నగుట నీకునే మరది నగుట. తలచినాడను తలచినాడను క్షత్రియ ధర్మమొకటే. ఆ
పెద్దలకి చాలా ఫాస్ట్ Harmonist, చాలా ఫాస్టెస్ట్ Harmonist. మరి వారికి కూడా మన Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసాపత్రం మరి మన సివి లక్ష్మీనారాయణ స్వామి గారి చేతుల మీదుగా. సార్, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మన ప్రేక్షక దేవుళ్ళ తరపున నేను ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం సార్. Thanks.